అనుకుంటుండొచ్చు ఖాళీ గడ్డి చనిపోతుందని చెప్పేసి. గడ్డే కాదు, మనకు పనికొచ్చే గడ్లు ఉంటాయి, పనికిరాని గడ్లు ఉంటాయి. ఇప్పుడు చాలా వరకు కూడా ఇక్కడ విదేశీ కలుపు అంటున్నారు. పార్థీనియం హిస్టోఫరస్ అంటే క- ఆ, మన వయ్యారి బామ అంటాం, కాంగ్రెస్ మొక్క అంటాం, అది కానీ మన సీసకమ్మరి కానీ, ఇంకా ఇప్పుడు పూల ముళ్ళ పూలలు ఉంటుంది ఒక మొక్క, చాలా విజ చాలా విపరీతంగా విజృంభించిపోతుంది. ఇవన్నీ కూడా మనవి కాదు, బయట విదేశాలకు వెళ్ళి చాలా విపరీతంగా స్ప్రెడ్ అయిపోతున్నాయి. అవన్నిటిని కూడా మనము బయాలజికల్ మెథడ్ అంటే మనుషుల ద్వారా తీసి ఆ, నివారించాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే మన ఫుడ్ షార్టేజ్ వస్తుంది, దీంతో ఆహార భద్రతకి లోటు కలుగుతుంది, ఆ, పశుపక్షాలకు కూడా ధాన్యం లేకుండా అవుతుంది. మధ్యప్రదేశ్ గవర్నమెంట్లో గవర్నమెంట్ కొన్ని వేల కోట్లు స్పెండ్ చేసింది ఖాళీ ఈ సీసకమ్మరిని. పశుపక్షాలకి హాని జరుగుతుంది, నేలకు హాని జరుగుతుంది, తాగే నీళ్ళకు కూడా హాని జరుగుతుంది కలుషితమై. మనం ఏం చేస్తున్నామంటే ఉపాధి హామీ ద్వారా కనుక అయితే జోడించి ఉపాధి హామీ ద్వారా మనుషుల ద్వారా తీపిస్తే మనకి పైసలు ఆదా అయితే, ప్లస్ ఏంటంటే మనకు మంచి జరుగుతుంది. ఇది మనం ఉపాధి హామీతో జోడించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.